హాయ్ అందరికీ నమస్తే. బ్యాక్ నడుస్తుంది ఏంటా అని చూస్తున్నారా? రివర్స్ వాక్ అండి, రివర్స్ వాకింగ్. ఇది బ్యాక్ నడవడము. ఇది హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయి. ఇది పరిశోధనలో తేలిన విషయము. సన్నగా కావాలనుకునే వాళ్ళకి ఇది మంచి వాకింగ్ అన్నమాట. బ్యాక్ వెనక్కి నడవడం వల్ల ఎక్కువ క్యాలరీస్ బర్న్ అయ్యి త్వరగా వెయిట్ లాస్ అవుతారు. అలాగే చాలా కాలం నుండి మోకాళ్ళ నొప్పులతో బాధపడే వాళ్ళకి ఈ బ్యాక్ వాక్ మంచి ఉపశమనం కలిగిస్తుంది. అలాగే కీళ్ళవాతము, కీళ్ళ నొప్పులు, జాయింట్ పెయిన్స్, కండరాల నొప్పులు, నడుము నొప్పి, నొప్పులు తగ్గడమే కాకుండా బాడీలో బ్యాలెన్స్ పెరుగుతుంది. అలాగే ఫోకస్ పెరుగుతుంది, బ్రెయిన్ యాక్టివ్గా ఉంటుంది. రెగ్యులర్గా బ్యాక్ వాక్ చేసే వాళ్ళకు యవ్వనం కూడా సిద్ధిస్తుంది. రెగ్యులర్గా చేస్తే యవ్వనంగా కూడా ఉంటారు. రివర్స్ వాక్ స్టార్ట్ చేసేటప్పుడు మెల్లిగా స్టార్ట్ చేయాలి. స్టార్ట్ చేసేటప్పుడు చెప్పులు లేకుండా ఒట్టి పాదాలతో స్టార్ట్ చేయడం చేయాలి. లేదంటే షూస్ వేసుకొనైనా చేయాలి. కానీ చెప్పులతో మాత్రం అసలు చేయొద్దు. ఎందుకంటే చెప్పులు స్లిప్ అయి జారిపడే అవకాశం ఉంటుంది. అందుకని మెల్లిగా స్టార్ట్ చేయాలి. చెప్పులు లేకుండా కానీ షూస్ వేసుకొని చేయాలి. రెగ్యులర్గా చేయడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ చాలా, అంటే మీరే ప్రాక్టీస్ చేస్తే మీకే అర్థమైపోతుంది. ఇంకో విషయం ఏంటంటే ప్లేసు, నడిచే ప్లేసు చదునుగా ఎత్తువంపులు లేకుండా ఉండేలాగా చూసుకొని నడవాలి. ముందు మెల్లిగా నడవాలి, తర్వాత స్పీడు పెంచుకోవాలి. ఇలా రెగ్యులర్గా చేయాలి. దీనివల్ల మన బాడీలో చాలా యాక్టివ్ అవ్వడమే కాకుండా హెల్దీ అవుతుంది. Thank you for watching.